హాయ్ అండి, welcome to Bobbili Anitha's terrace garden. నేను అనిత. ఈరోజు మన మిద్దె తోటలో మళ్ళీ హార్వెస్ట్ వచ్చిందండి. సూపర్ హార్వెస్ట్ ఉంది. అంటే కొన్ని మొక్కలే ఉన్నాయి, కొన్ని మొక్కలకు కూడా కొంచెం కొంచెం హార్వెస్ట్ ఫ్రెష్గా ఆరోగ్యంగా వచ్చిందండి. అవి ఏమేమి ఉన్నాయో చూసి ఈరోజు మొత్తం తెంపేసుకుందాము. ఆకుకూరలు కూడా ఉన్నాయి, కొన్ని బెండకాయలు ఉన్నాయి, నేతి బీరకాయలు కూడా కొన్ని ఉన్నాయండి. మొత్తం తెంపేసుకుందాం ఈరోజు. ఫస్ట్ బెండకాయలు కట్ చేసుకుందామండి. ఇక్కడ చూడండి బెండకాయలు ఎంత మంచిగా వచ్చినాయో. మొక్కలు చూడండి ఎంత హెల్దీగా వచ్చినాయో. రోజు రోజుకి మొక్కలు అయితే ఆరోగ్యంగా సూపర్ వస్తున్నాయండి. ఇప్పుడు వచ్చినాయి చూడండి బలంగా బెండకాయలు. ఇన్ని రోజులు కొంచెము లేతగా డెలికేట్గా ఉండే కదా మొక్కలు, ఇప్పుడైతే మంచిగా స్ట్రాంగ్ అయిపోయినాయి. సూపర్ వస్తుంది. ఇక మస్తు రోజుల వరకు మనకు పంట వస్తుంది. వర్షాకాలం వరకు కూడా వస్తుందండి ఇక మనకు పంట. ఇంకా వర్షాలకు ఇంకా మంచిగా అవుతాయి మొక్కలు. ఎంత బాగా వస్తున్నాయో బెండకాయలు అయితే. 2-3 రోజులకు ఒకసారి అయితే మంచిగా వస్తున్నాయి. ఇక ఇప్పుడు మళ్ళీ ఇక్కడ పిందెలు చూడండి, ఇవి మళ్ళీ ఒక రోజు తప్పించి ఒక రోజు వస్తూనే ఉంటాయి. ఇక చూడండి పూత పిందెలు మంచిగా వస్తున్నాయి. ఇక్కడ పూత చూడండి ఎంత మంచిగా అయిందో. చెట్టును చూస్తే మంచిగా అనిపిస్తుంది. ఈ టబ్లో కూడా తెంపుకుందామండి. ఇక్కడ చూడండి ఈ టబ్లో కూడా పూత కాత పిందెలు ఎంత బాగా వస్తున్నాయో చూడండి. భలే మంచిగా అనిపిస్తుందండి. ఇక్కడ కాయలు చూడండి, ఇక్కడ కాయలు కూడా సూపర్ వస్తున్నాయి. కట్ చేద్దాం.
చూడండి బెండకాయలు అయితే ఎంత లేతగా ఉన్నాయో చూస్తురు కదా మీరే.
చాలా టేస్ట్ ఉంటాయి. ఇట్లా మనం అప్పటిదప్పుడు కట్ చేసుకొని పోయి మనం కర్రీ చేసుకుంటే సూపర్ ఉంటుందండి. నేను లైట్గా పశువుల ఎరువు అయితే వేసుకున్నానండి. వేసుకొని వాటర్ పొద్దున సాయంత్రం అయితే మొక్కలకు ఇస్తున్నాను. మళ్ళీ అప్పుడప్పుడు లిక్విడ్ ఫర్టిలైజర్స్ అయితే ఇస్తున్నానండి. మీకు ఆల్రెడీ వీడియోలో చూపించాను లిక్విడ్స్ ఏమి ఇస్తున్నాను. మజ్జిగ, rice water, banana peels water ఇవన్నీ ఇస్తుంటాను. మంచిగా వస్తున్నాయండి మొక్కలు అయితే. ఇగో ఇక్కడ కూడా ఉన్నాయి, ఇక్కడ ఒకటి ఉందండి. ఇంత పెస్ట్ కూడా లేదండి మొక్కలకైతే, సూపర్ వచ్చినాయి. ఇక్కడ కూడా ఉందండి, తెంపేసుకుందాం.
చూస్తారు కదండి, ఎండాకాలంలో కూడా మన బెండ మొక్కలు ఎంత బాగున్నాయో, గ్రీన్ గా చాలా బాగా వస్తున్నాయండి. జర్మినేట్ అయినప్పటి నుంచి నేను ఈ మొక్కలు అయితే చూపిస్తున్నాను కదండి. విత్తనాలు పెట్టినాక కొంచెం 2 ఆకుల మీద వచ్చినప్పటి నుంచి ఈ మొక్కలు అయితే నేనైతే చూపిస్తూనే ఉన్నా. నేను ఏం పోషకాలు ఇస్తున్నాను, ఏం ఎరువులు ఇస్తున్నాను కూడా మీకు చూపించాను కదండి. ఇలా మీరు కూడా మంచిగా పెంచుకోండి. ఎండాకాలం అయినా సరే కానీ కూరగాయలు అయితే కొంచెము ఇట్లా మొక్క షేడ్ ఇట్లా ఇది ఉంది కదండి చెట్టు, ఈ చెట్టు నీడ వీటిపైన పడుతుంది అనమాట. వీటిపైన పడి ఈ లైన్లో అయితే మంచిగా గ్రీన్గా ఉన్నాయి మొక్కలు అయితే. ఇట్లా మీరు కూడా పెంచుకోండి. వర్షాలు స్టార్ట్ అవుతాయి కదా, వర్షాకాలంలోనైనా మీరు మొక్కలు పెంచుకోవడానికి స్టార్ట్ చేయండి. ఈడొకటి ఉందండి, కట్ చేద్దాం. ఎండాకాలంలో అయితే ఏం నాటుకోకండి. వర్షాకాలం స్టార్ట్ అయినాక మీరు కూడా కొత్తగా గార్డెన్ ఎవరైనా స్టార్ట్ చేయాలనుకుంటే స్టార్ట్ చేయండి. చాలా బాగుంటుందండి. మన గార్డెన్లో మనము సొంతంగా కూరగాయలు పెంచుకొని తింటే ఆ తృప్తే వేరే ఉంటది. మనం ఒక్కసారి పెంచుకున్నాం అనుకోండి, మళ్ళీ బయట నుంచి కొనుక్కొనే కొనుక్కోము. ఈ రోజు అయితే కొన్ని వచ్చినాయండి. మొన్న తెంపుకున్నానండి ఆల్రెడీ ఒకసారి కట్, అంటే మన హార్వెస్ట్కు హార్వెస్ట్కు మధ్యలో ఒకసారి అయితే ఈ బెండకాయలు అయితే కట్ చేసుకుంటున్నానండి. లేకపోతే ముదిరిపోతాయి. ముదిరిపోయినాయి తెంపుకొని కూడా వేస్ట్ కదండి. అలాగనే ముదిరిపోయినాయి మనం విత్తనాలకు వదిలేసినాం అనుకోండి, మొక్కలు మొత్తం డల్ అయిపోతాయి. మొత్తం మొక్కలు డల్ అయిపోయి మళ్ళీ హీల్డ్ రాదు. అందు గురించి నేను ముదిరిపోతాయి అని చెప్పేసి హార్వెస్ట్కు హార్వెస్ట్కు మధ్యలో ఒకసారి అయితే తెంపుకుంటున్నాను కాబట్టి ఈ రోజు అయితే ఇన్నే వచ్చినాయి. నెక్స్ట్ హార్వెస్ట్కి అయితే చాలా వస్తాయండి. పూత పిందెలు అయితే బాగున్నాయి చూడండి. ఇక్కడ కూడా కొన్ని మొక్కలు ఉన్నాయి చూద్దాం. ఇక్కడ కూడా ఉందండి ఒక మొక్క, ఇది పాత మొక్కనే. ఇక్కడ కూడా ఉన్నాయండి చూడండి. హాఫ్ కేజీ అయితే వచ్చినాయి చాలు ఇద్దరున్న వాళ్ళకి. ఇది కూడా మనం ఫ్రై చేసుకుంటే మంచిగా సరిపోతాయండి. ఇక్కడ మునగ చెట్టుకు మునగకాయలు అయినాయండి, కట్ చేసుకుందాం. మొన్న నేను 2 కట్ చేసుకున్నా, ఇప్పుడు కూడా 2 అయినాయి. ఇంకా అక్కడ మధ్యలో 3 ఉన్నాయండి. ఇక్కడ 2 అయినాయి, 5 అయినాయి. కానీ పైకి ఉన్నాయి, ఎట్లా అందుకోవాలో అర్థం కావట్లేదు. ఇది ఒకటి కట్ చేసుకుందాం. 2 అయితే వచ్చినాయి. ఇంకా పైన చూడండి, ఇగో 3 ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ కట్ చేస్తుంది చూడండి మా సారు.
ఎందుకంటే పైకి పోయిందండి కొమ్మ, ఇది నాకు అందట్లేదు. ఇవి 3, ఇవి 2. చూడండి 5 మునగకాయలు వచ్చినాయి మన గార్డెన్లో. చాలా హ్యాపీగా ఉందండి. మన గార్డెన్లో ఫస్ట్ టైం మొన్న 2 హార్వెస్ట్ చేసుకున్నా, కానీ అది వీడియో పెట్టలేదు. ఇప్పుడు మాత్రం 5 మునగకాయలు వచ్చినాయి. నాకైతే ఈ మునగ చెట్టుకు మునగకాయలు వస్తాయా లేదా అని చాలా టెన్షన్ ఉండే. కాకపోతే హైట్ ఎక్కువ అవుతుందండి. కొంచెము ఈ హీల్డ్ అయిపోయినాక కొంచెం కొమ్మలు కట్ చేసుకుంటే మనకు అందుతుంది, లేకపోతే పై దాకా పోతుంది, ఇబ్బంది అవుతుంది కట్ చేసుకోవడానికి. దొండకాయలు ఉన్నాయండి, కట్ చేసుకుందాం. కొన్నే ఉన్నాయి ఈసారి, ఎక్కువైతే లేవు. ఇక్కడ కూడా ఉన్నాయి. ఇవి ఎప్పటికప్పుడు కట్ చేసుకుంటేనే బాగానండి, లేకపోతే ముదిరిపోతాయి కదా, మనకు తెలిసిన విషయమే కదా. లేతగా ఉన్నప్పుడు మనం ఇట్లా కట్ చేసుకుని కర్రీ చేసుకుంటే మంచి సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఫ్రై చేసుకున్న బాగానే ఉంటుంది, టమాటా వేసి గ్రేవీ లెక్క చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఉంది. చాలా బాగా వస్తున్నాయండి, లేవనుకున్నా కానీ బాగానే వస్తున్నాయి దొండకాయలు. ఇగో ఇక్కడ చూడండి ఎంత మంచిగా అయినాయో. ఇట్లా తీగ తీగకు మంచిగా వస్తున్నాయి కిందికి కూడా. ఇగో ఇక్కడ నిన్న చూస్తే ఏం లేవేమో అనుకున్నా, బాగానే వస్తున్నాయండి. ఏమున్నాయి లే మిద్దె పైన అనుకుంటూ వస్తాము, మళ్ళీ తర్వాత మస్తు హార్వెస్ట్ వస్తుంది. చూస్తారు కదండి, నాకు అసలు కనిపిస్తలేదు, అన్నీ చూసి వెతుక్కుంటేనే దొరుకుతున్నాయండి. ఇది ఒకటి ఉంది. ఇగో ఇక్కడ చూడండి, ఎన్నే ఉన్నాయి, నేను చూసుకుంటాలేను.
ఈ మొక్కలు తెంపుకుంటేనే మంచిగా చిగుర్లు వస్తాయండి. అంటే హార్వెస్ట్ చేసుకుంటే ఎప్పటికప్పుడు మంచిగా మళ్ళీ పూత కాత మంచి చిగుర్లు వస్తుంటాయి. ఇక మనం హార్వెస్ట్ చేసుకోకపోతే కొత్తగా పూత రాదు, అంతకే ఆగిపోతుంది, చెట్టు కూడా డల్ అయిపోతుంది అండి. ఇప్పుడు చూడండి ఎంత బాగా వస్తుందో గ్రీన్గా మొక్క. ఇక్కడ లోపలికి చూడండి ఎంతగానో ఉన్నాయో. ఇగో ఈడొకటి చూస్తారు కదా ఎంత బాగా వస్తున్నాయో. వెనకాల ఉన్నాయి చూడండి, ఇగో మనకు కనిపిస్తలేవు మొత్తం. ఇగో ఇక్కడ ఉన్నాయి చూడండి. నిజంగా చెప్తున్నా, అసలు నేను ఇన్ని వస్తాయి అనుకోలేదండి. నేను స్టార్టింగ్లో చెప్పినా కదా కొన్నే ఉన్నాయని, మళ్ళీ కేజీ వరకు వచ్చినాయి చూడండి దొండకాయలు. ఇగో ఇక్కడ ఉంది, ఇక్కడ చూడండి. చూడండి ఎన్ని దొండకాయలు వచ్చినాయో. వామ్మో, కేజీ కేజీన్నర దొండకాయలు అయితే వచ్చినాయండి. ఇన్ని ఉన్నాయని కూడా అనుకోలేదు. నార్మల్గా 4-5 దొండకాయలు ఉన్నాయేమో కట్ చేసుకుంటూ పోదాం అనుకున్నా. మస్తు వచ్చినాయి చూడండి దొండకాయలు. 2-3 రోజులకు అంటే 4 రోజులకు ఒకసారి, అంటే 3 రోజులకు రెడీ అవుతున్నాయి. 4వ రోజు హార్వెస్ట్ చేసుకుంటున్నా. వారంలో 2 సార్లు అయితే నేను హార్వెస్ట్ చేసుకుంటున్నానండి. మంచిగా వస్తున్నాయి మన గార్డెన్లో దొండకాయలు అయితే. మొన్న 2 నేతి బీరకాయలు తెంపుకున్నాం కదండి. మళ్ళీ అప్పుడు పిందెలు ఉండే కదా, పిందెలు అయితే ఎంత పెద్దగా అయినాయో చూడండి. బీరకాయలు అయితే నేతి బీరకాయలు సూపర్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ఉన్న వెనకాలకైంది, కట్ చేసి చూపిస్తా చూడండి. బీరకాయ, నేతి బీరకాయ ఎంత బాగైందో, మంచిగా పెరుగుతున్నాయండి, మస్తు వస్తున్నాయి. ఈజీగా పెద్దగా అయిపోతున్నాయి, 2-3 రోజులకే పెద్దగా అవుతున్నాయి ఇవైతే.
చూడండి నేతి బీరకాయ ఎంత మంచిగా ఆరోగ్యంగా సూపర్ వచ్చింది. మొన్న హార్వెస్ట్ అప్పుడైతే చిన్న పిందెలు ఉండే కదండి, మీకు చూపించాను కదా. 4 రోజులకే, 4 రోజులు కూడా కదండి, 2 రోజులకే ఇంత పెద్దగా అయిపోయింది చూడండి. ఇంకోటి కూడా ఉంది, కట్ చేసుకుందాం. ఇక్కడ కూడా ఉంది చూడండి, ఇది కూడా కట్ చేసుకుందాం. కట్ చేసుకుంటేనే మళ్ళీ పిందెలు వస్తాయండి. మేల్ వస్తున్నాయి కానీ ఫీమేల్ పిందెలు రావట్లేదు. ఇవి కట్ చేసుకుంటే వచ్చేస్తాయి. చూద్దాం. చూడండి ఎంత బాగున్నాయో బీరకాయలు అయితే సూపర్ వచ్చినాయి. ఇక్కడ రెడ్ తోటకూర ఉందండి, కట్ చేసుకుందాం. ఇది మూడోసారి అండి హార్వెస్ట్. మంచిగా పెరుగుతుంది చూడండి, కట్ చేసుకున్న కొద్ది వస్తుంది. లేతగా బాగుందండి, ఆరోగ్యంగా ఉంది. ఎంత బాగుంది చూడండి, కలర్ఫుల్గా సూపర్ కలర్ ఉంది ఈ కుండీలు అయితే. ఇక్కడ తోటకూర ఉందండి, కట్ చేసుకుందాం. మళ్ళా లేట్ అయితే పూత వస్తుంది మన భయం అవుతుంది. కట్ చేద్దాం మొత్తం. ఇప్పుడైతే పూత రాలేదు, మంచిగా లేతగా సూపర్ వస్తుంది గ్రీన్గా. నేను కొంచెం కొంచెము లైట్గా మొన్న పశువుల ఎరువు వేసుకున్నా, వీటికి కూడా హార్వెస్ట్ చేసుకున్నాక, ఎందుకంటే బలం కావాలి కదండి. హార్వెస్ట్ చేసుకున్నాక కొంచెము ఎరువులు వేసుకోవాలి. ఎండాకాలం అయితే మన అని చెప్పి కొంచెం కొంచెం లైట్గా వేసుకున్నా. వేసుకొని వాటర్ అయితే 2 పూటల వాటర్ అయితే ఇస్తున్నానండి మొక్కలకు. అంటే అన్నీ డ్రై అయిపోతున్నాయి ఎండలకు, తేమ అనేది ఉండట్లేదు. 2 పూటలు వాటర్ ఇస్తేనే ఇట్లా ఫ్రెష్గా ఉంటున్నాయి ఆకుకూరలే కానీ కూరగాయలే కానీ.
ఇదైతే నాలుగోసారి అనుకుంటా అండి హార్వెస్ట్. ఈ కుండీలో మంచిగా వస్తుంది చూడండి, మనం కట్ చేసిన కొద్దీ మంచిగా వస్తుంది. లేత ఆకుకూరనండి, చాలా బాగుంటది టేస్ట్ అయితే. ఇంకా పొన్నగంటి కూర ఉంది, అది కూడా కట్ చేసుకుందాం. 2 సార్లు వారంలో 2 సార్లు అయితే హార్వెస్ట్ ఆకుకూరలు మంచిగా హార్వెస్ట్ వస్తుంది. మంచిగా వారానికి 2 సార్లు అయితే మనం తింటున్నాం ఆకుకూరలు. స్వచ్ఛమైన ఆకుకూరలు అండి ఇవి, ఎలాంటి కెమికల్ లేకుండా వచ్చిన ఆకుకూరలు అండి. కొన్ని వచ్చినా కూడా హెల్త్కి అయితే చాలా మంచిది. ఇంకా పాయల కూర ఉంది, పొన్నగంటి కూర ఉందండి, కట్ చేసుకుందాం. ఇదైతే ఊకనే పూత వస్తుంది. నేనైతే మట్టి నింపుకొని సిద్ధంగా పెట్టుకున్నానండి కుండీలు అయితే. ఇక చూడండి, మళ్ళీ కొన్ని కుండీల్లో మట్టి ఎండపోసిన, అదేమో మట్టి ఎరువు కలుపుకొని పెట్టుకున్నా. ఇంకా కొన్ని కుండీలు ఉన్నాయండి, అవి కూడా నింపేసుకుంటే ఒక పని అయిపోతుంది. ఇక వర్షం పడ్డాక మంచిగా నచ్చిన విత్తనాలు నాటుకుందాం. పశువుల ఎరువు కూడా మనం తెచ్చుకున్నప్పుడు కొంచెం పచ్చిగా ఉంటది కదా, అంటే మాగిన పశువుల ఎరువే కానీ కొంచెము తేమ తేమ ఉంటది కదా, అది కూడా ఎండకెట్టుకొని డ్రమ్ములో నింపేసుకున్నానండి. ఇక వర్షం పడ్డా మనకు అంత ప్రాబ్లం ఉండదు. అన్నీ రెడీ చేసి అయితే పెట్టుకున్నా. మీరు కూడా టైం ఉంటే మట్టి ఎరువు అన్నీ కలిపి పెట్టుకోండి ఇప్పుడే. మళ్ళీ ఒక వారం రోజులు అయితే అప్పుడో వర్షం ఇప్పుడో వర్షం అయితే పడుతూనే ఉంటది. పశువుల ఎరువు ఉంటే తెచ్చి పెట్టుకోండి, బాగా పనిచేస్తుంది చూడండి మొక్కలకి పశువుల ఎరువు అయితే. మీరు ఏమేస్తారు ఏమేస్తారు అని ప్రతి ఒక్క వీడియోలో అడుగుతుర్రండి. నేనైతే ఎక్కువ అయితే మామూలుగా పశువుల ఎరువే ఎక్కువ వేసుకుంటుంటాను అప్పుడప్పుడు మొక్కలకి. ఒక 1 మంత్కి ఒకసారి, 15 డేస్కి ఒకసారి పశువుల ఎరువు ఇస్తుంటా, లిక్విడ్ ద్రావణాలు ఇస్తుంటా.
ఇక ఎప్పుడైనా బియ్యం కడిగిన నీళ్ళు ఇంట్లో ఉంటాయి కదండి, పప్పులు కడిగినాయి బియ్యం కడిగినాయి మీకు ఆల్రెడీ వీడియోలో చూపిస్తుంటాను కదా. ఇది కూడా కట్ చేద్దామండి, కొంచెం పూత ఉంది కానీ ఆకాకు కట్ చేసుకుందాం. విత్తనాలకు ఆల్రెడీ ఒకటి పెంచిన సపరేట్గా అది ఉన్నది. ఇక అయితే కర్రీకి కావాలి కదా. ఇక్కడ చూడండి ఎంత మంచిగా వచ్చిందో. ఇట్లనే కట్ చేద్దాం, మళ్ళీ చిగుర్లు వస్తాయి. చూడండి ఎంత బాగుందో, లేతగా సూపర్ వచ్చింది. ఇలా కట్ చేసుకుంటేనే మళ్ళీ చిగుర్లు వస్తాయి, లేకపోతే పూత వచ్చేస్తుంది. చూడండి, చూస్తారు కదండి, టబ్బు నిండిపోయింది ఆకుకూరలు. ఇంకా పొన్నగంటి కూర ఉంది, కట్ చేసుకుందామండి. చామంతి పువ్వులు చూడండి ఎంత మంచిగా వచ్చినాయో, గుత్తులు గుత్తులుగా మొగ్గలు అయితే సూపర్ ఉన్నాయండి. ఫ్లవర్స్ అయితే చూడండి బొకే మాదిరిగా మంచిగా వస్తున్నాయి మన గార్డెన్ లో చామంతి పువ్వులు. ఇగో ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇక్కడ పొన్నగంటి కూర చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇగో చూడండి, పశువుల ఎరువు వేసుకున్నా నేను మధ్య మధ్యలో. ఇగో చూడండి, చూస్తారు కదా, ఇట్లా మనం హార్వెస్ట్ చేసుకున్నప్పుడల్లా ఇట్లా పశువుల ఎరువు చల్లుకోవాలన్నమాట. చల్లుకుంటే మంచిగా గ్రీన్గా వస్తుంది అనమాట. ఇట్లా వేసి నేను వాటర్ పోసుకున్నా, మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఏళ్ళు పీల్చుకుంటాయి అనమాట. అంటే లిక్విడ్లు అయితే ఒకటేసారి మొక్కలకు ఏళ్ళు అబ్జర్వ్ చేసుకుంటాయి కదా, ఇదేమో నిదానంగా కొంచెం కొంచెం అబ్జర్వ్ చేసుకుంటాయి అనమాట. ఇట్లా వేసుకోవాలి మనం హార్వెస్ట్ చేసుకున్నప్పుడల్లా కొంచెం వేసుకోవాలన్నమాట. ఎక్కువ ఎక్కువ అయితే ఏం వేసుకోవాలంటే కొంచెం వేసుకున్నా, ఎందుకంటే ఎండాకాలం కదా, మళ్ళీ వేడైతే కష్టమని. లిక్విడ్లు పోసుకుంటే ఒక రోజుకే పనిచేస్తాయి, 2 రోజులకు పనిచేస్తాయండి. మళ్ళీ పోసుకోవాలి. అంటే ఆడికి పోసుకుంటూనే ఉన్నా ఉన్న కాడికైతే, ఇంట్లో ఉన్న కాడికి. ఇట్లాంటివి మనం కొంచెము మెన్యూర్ లెక్కిస్తే ఎక్కువ రోజులు వీటికి పోషకాలు అందుతాయి అన్నమాట. చూస్తారు కదా ఎంత బాగా వస్తుందో, మంచిగా ఉంటదండి. ఇది లోకలు పొన్నగంటి కూర, నాటు రకం అన్నమాట. ఇందులో హైబ్రిడ్ కూడా ఉంటాయి.
కాకపోతే కొంచెం ఇది ఆకు ఆకు మనం సపరేట్ చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది. టైం ఉన్నప్పుడు మనం ఇట్లా టీవీ చూసుకుంటే కూడా మనం ఈ ఆకు ఆకు మనము ఏరి కర్రీ చేసుకోవచ్చు. కర్రీ అయితే బాగా టేస్ట్ ఉంటుందండి. కంటికి చాలా మంచిది అంటారు కదా పొన్నగంటి కూర. చూడండి పొన్నగంటి కూర అయితే ఇంత వచ్చింది. ఉన్నకాడికి అయితే కట్ చేసుకున్నా. మళ్ళీ నెక్స్ట్ ఒక వారం కల్లా మళ్ళీ ఎప్పటిలో అవుతుంది అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ నేనైతే కుండీలన్నీ నింపి పెట్టేసుకున్నా. ఇదంతా కొత్త మట్టి, పాత మట్టి, పశువుల ఎరువు అంతా ఎండబెట్టి, అంటే ఎండకు పెట్టి బాగా 2-3 రోజులు ఎండకు బాగా ఎండనిచ్చానండి. ఎండనిచ్చిన తర్వాత ఇట్లా నింపి పెట్టుకున్నా. చూడండి, ఇగో ఇక్కడ కూడా ఈ కుండీలలో కూడా మొత్తం నింపి పెట్టేసుకున్నా చూడండి, అంతవరకు చూస్తారు కదా. ఇవన్నీ మట్టి, కొత్త మట్టి, పశువుల ఎరువు, కొంచెం పాత మట్టి అన్ని కలిపి నింపి పెట్టేసుకున్నా అక్కడ వరకు. ఇగో ఇక్కడ అంటే ఇక్కడ రెండు, ఇక్కడ వంకాయ మొక్క నాటుకున్నా. ఇక్కడ కూడా ఆల్రెడీ మొన్న చూపించాను కదా, ఇక్కడ కొన్ని బకెట్లలో నింపి పెట్టేసుకున్నా. చూడండి, నేను పశువుల ఎరువు ఈ డ్రమ్ములో నింపి పెట్టేసుకున్నానండి. ఎండకు ఆరనిచ్చి ఇగో ఈ డ్రమ్ములో స్టోర్ చేసి పెట్టుకున్నా. చూడండి పశువుల ఎరువు చూస్తారు కదా, పశువుల ఎరువు మంచిగా మనకు 1 ఇయర్ వరకు వస్తుందండి. కొంచెం కొంచెం మనం మొక్కలకు వేసుకుంటే మంచిగా మొక్కలు హెల్తీగా ఉంటాయి. చూడండి, ఇదంతా పచ్చి పచ్చిగా ఉంటే నిన్న ఎండకెట్టేసుకున్నా, మంచిగా ఏం చూడండి, చూస్తారు కదా. ఇట్లా మనం ఎండకెట్టుకుంటే
చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది, బూజు రాకుండా ఉంటుంది అనమాట. 1 ఇయర్ వరకు వస్తుంది అనమాట.
ఇలా మనము ఎండాకాలంలో తెచ్చి పెట్టుకున్నాం అనుకోండి, ఎండకెట్టుకొని ఇక మనకు నచ్చినప్పుడు మొక్కలకు వేసుకోవచ్చు. చూస్తారు కదా, మా పాలు పోస్తారు కదండి, పాలు పోసే వాళ్ళ దగ్గర మేము తెచ్చుకున్నాము. చాలా బాగుంటుందండి వాళ్ళ దగ్గర అయితే ఎరువు సూపర్ ఉంటుంది.
ఇంట్లోనేమో మట్టి ఉంటుంది కదండి, మట్టి తీసి ఎండకెట్టుకున్నాం. మన తొట్లుల్లో మట్టి ఉంటుంది కదా, మట్టి ఎండకేసి ఇంట్లో కూడా కొంచెం ఎరువు కలిపి ఇంట్లో కొంచెం ఇంకా కొంచెం కలుపుకోవాలి. మనం కుండీలో పోసుకున్నప్పుడు మనం ఇంట్లో మళ్ళీ కొంచెం పశువుల ఎరువు కలుపుకొని కుండీలో ఫిల్అప్ చేసుకుందాము. మట్టి అన్నమాట ఇది. ఎండకు ఆరబెట్టుకొని ఇంట్లో నింపి పెట్టేసుకున్న మట్టి ఎప్పుడైనా అవసరం ఉన్నప్పుడు ఇంట్లోకి వెళ్ళి తీసుకొని మనం కుండీలో నింపుకొని కొంచెం ఎరువు కలుపుకొని మొక్క నాటుకోవచ్చు. చూస్తారు కదా ఇంట్లో మట్టి. ఇందులోనేమో మనము మిద్దె ఊడుస్తాం కదండి, ఊడ్చినాక వచ్చిన ఆకులు అనమాట. ఇవన్నీ ఎండిపోయిన ఆకులు. ఈ ఆకులని ఇక్కడ స్టోర్ చేసుకుంటాను నేను. అట్లా మట్టి స్టోర్ చేసుకున్నా, ఎరువు స్టోర్ చేసుకున్నా, మరియు ఎండు ఆకులు స్టోర్ చేసుకున్నా. ఇలా స్టోర్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం ఉందండి ఎరువు, చూడండి. ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ కూడా ఈ పశువుల ఎరువు ఉంది చూడండి. ఇట్లా తెచ్చి పెట్టుకుంటే
టెన్షన్ లేకుండా యథార్థంగా ఉంటుంది అన్నమాట.
ఎప్పుడైనా మనము మొక్కలకు కొంచెం కొంచెం తీసేసుకోవచ్చు. ఇట్లా తెచ్చి పెట్టుకున్నాం అనుకోండి, ఇక మనకు ఏ టెన్షన్ ఉండదు. అమ్మయ్య ఈ బలం ఉంది కదా మొక్కలకి వేయడానికి, బలం అంటే పశువుల ఎరువు ఉంది కదనే సంతోషం అనిపిస్తుంది అనమాట. ఈ పశువుల ఎరువు మెయిన్ ఫస్ట్ ఇంపార్టెంట్ ఇస్తానండి, తర్వాత మిగతా నేను ఇంపార్టెంట్ ఇస్తాను. అంటే అన్నీ బాగానే పనిచేస్తాయి అనుకోండి, నాకైతే ఇది నచ్చిందనమాట. అందు గురించి ఎప్పుడు నేను ఇంట్లో పశువుల ఎరువు అయితే రెడీ పెట్టుకుంటా. చూస్తారు కదండి, ఇలా మీరు కూడా దగ్గరలో ఉంటే తెచ్చి ఇట్లా ఎండకు 2 రోజులు ఎండకు ఆరబెట్టి స్టోర్ చేసుకోండి. అందరు అడుగుతారు కదా ఏం వేస్తారు అనిత గారు అని, ఇగో ఇదేనండి నేను వేసేది. ఎక్కువ శాతం అయితే గుప్పెడంత వేయాలి మొక్క మొదట్లో. ఇట్లా డ్రమ్ములు తెచ్చుకోండి, ఒకవేళ మీ దగ్గర అందుబాటులో ఉంటే తెచ్చుకుంటే మనము స్టోర్ చేసుకోవచ్చు. వర్షం పడ్డా ప్రాబ్లం ఉండదు, ఎండ కొట్టినా ప్రాబ్లం ఉండదు అనమాట. స్టార్టింగ్లో ఖర్చు ఉంటుందండి. మనం మిద్దె తోట పెంచుకునేటప్పుడు స్టార్టింగ్లో కొన్నిటికి ఖర్చు పెట్టాల్సి వస్తుంది, తప్పదు ఇక. మనం ఆరోగ్యంగా ఉండాలంటే మనం హాస్పిటల్కి అయితే ఖర్చు పెడతాం కదండి ఏమన్నా ప్రాబ్లం అయితే. మరి ఆరోగ్యం కోసం కొంచెమన్నా ఖర్చు పెట్టుకోవాలి కదండి, డ్రమ్ములకే కానీ ఎరువులకే కానీ అట్లా అనమాట. ఇక్కడ గులాబీ మొక్కలకు కూడా ఇప్పుడు మంచిగా మొగ్గలు వస్తున్నాయి చూడండి, సూపర్ వస్తున్నాయి. ఇక్కడంతా ఉన్న కాడికైతే గ్రీన్గానే ఉందండి మన గార్డెను. చూడండి, ఇవి మన గార్డెన్లో వచ్చిన కూరగాయలు. దొండకాయలు, పాయల కూర, బెండకాయలు, గ్రీన్ తోటకూర, రెడ్ తోటకూర, పొన్నగంటి కూర, 5 మునగకాయలు, 2 నేతి బీరకాయలు అండి.
చూడండి, చాలు మనకు వారానికి 2 సార్లు అయితే ఇంత పూర్తి హార్వెస్ట్ వస్తుంది కదా. బయట కొనకుండా మంచి హార్వెస్ట్ అండి మన గార్డెన్లో. ఎండలకు కూడా ఎంత మంచిగా వస్తుంది, ఇంతకే మనకు హ్యాపీ అన్నమాట. ఇదండి ఈరోజు మన గార్డెన్లోని హార్వెస్ట్. మనకైతే 4 రోజులకు ఒకసారి అయితే మంచి హార్వెస్ట్ వస్తుందండి. వారానికి 2 సార్లు అయితే హార్వెస్ట్ చేసుకుంటున్నా. మధ్య మధ్యలో అయితే లిక్విడ్ పోషకాలు ఇస్తూ ఉన్నా, ఎరువు వేసుకుంటున్నా. నేను ఆల్రెడీ మన వీడియోలు ఉన్నాయి కదండి మన ఛానల్లో ఉన్నాయి కదని చెప్పి మళ్ళీ మళ్ళీ అయితే అవి వీడియోలు అయితే పెట్టట్లేదు. హార్వెస్ట్ అంటే హార్వెస్ట్ కొత్త కొత్త వస్తుంది కాబట్టి హార్వెస్ట్ వీడియోలు అయితే పెడుతున్నా. అందరికీ తెలిసిన లిక్విడ్ ఫర్టిలైజర్సే కదండి. ఇక నేనైతే ఇచ్చేటప్పుడు అయితే ఎలాగో చూపిస్తా. నిన్న మొన్న చూపించాను కదా, మళ్ళీ నిన్న కూడా ఒక లిక్విడ్ ఇచ్చానండి. అంటే మజ్జిగ, మంచిగా పల్చటి మజ్జిగ మొక్కలకి ఇచ్చుకున్నా. అది నేనైతే ఆల్రెడీ మన ఛానల్లో 2-3 వీడియోలు ఉన్నాయి, అందు గురించి నేను వీడియోలు పెట్టలేకపోయాను. అందుకనే మనకు వచ్చిన కాడికైతే ఒక 4-5 రకాల కూరగాయలు అయితే వారానికి 2 సార్లు వస్తున్నాయండి. ఎలా ఉన్నాయండి, ఎంత బాగున్నాయి చూడండి, ఫ్రెష్గా ఉన్నాయి కూరగాయలు. నాకైతే బాగా మంచిగా అనిపిస్తుంది మన గార్డెన్లో వచ్చిన కూరగాయలు. ఎండాకాలంలో ఎంత వచ్చినా చాలండి, ఇంత కొద్దీ ఇంకేం కావాలి మనకు. మంచి హార్వెస్ట్ అండి. ఎలా ఉందండి హార్వెస్ట్, మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.